హాయ్, హలో, నమస్తే. ఈరోజు చిట్కా నేను చెప్పాలనుకుంటున్నాను కొత్తగా నేర్చుకునే వారికి. ఏంటంటే ఆ చిట్కా, మనం లైనింగ్ క్లాత్ తెచ్చి ఆంతే మడతేసి పెడతాం కదా, ఆ మడతలు ఉండటం వల్ల మనకి కటింగ్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రౌండ్లు కానీ కొంచెం కటింగ్లో ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ ముడతలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి టైట్ అనేది మామూలుగా రాదు. టైట్ రాకపోవటం వల్ల ఏమవుతుందంటే కుట్టేటప్పటికి మనం కటింగ్ చేసిన విధంగా లేకుండా లూజ్ వచ్చేసిద్ది అనమాట. ఎందుకంటే ముడతలు ఉంటాయి కదా, మనం కుట్టేటప్పుడు కొంచెం పట్టుకొని సరిచేస్తాం కదా, అప్పుడు ఆ ముడతల్లో ఉన్న లూజ్ అంతా మనకి అర్థమైపోద్ది అనమాట. అలా కాకుండా ఇలా కొంచెం ఐరన్ చేసుకుంటే మాత్రం ఆ మడతలు అనేవి సదరంగా వస్తాయి, మనకు కటింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వారికి మరొక చిట్కా అండి ఈరోజు. ఏంటంటే చీరలోంచి బ్లౌజ్ కట్ చేసినప్పుడు మనకి అంటే కట్ చేశాక మనం గమనించుకోవాలి, ఇంకా లోపల ఏది బయట ఏది అని కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఒక్కోసారి సేమ్ ఒకేలాగా ఉంటాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే ఆ చీరని పరుచుకున్నప్పుడు లోపల బయట ఉంటుంది కదా, మనకు పైకి కనిపించే కళ్ళి పరుచుకొని ఆ కటింగ్ చేసినప్పుడు పైన ఒక పిన్ను పెట్టేసుకోండి. అప్పుడు మనకి క్లాత్ అనేది గుర్తుంటుంది అనమాట. మనం ఏ క్లాత్ తీసుకున్నా సేమ్ అలాగే పరిచినప్పుడే తీసేసుకోండి ఫ్రెండ్స్.
సైడ్ చూపించు, ఎలా కనుక్కోవాలి చెప్పు. అది చూపించు బార్డర్, ఈ border చూపించు, దగ్గర చూపించు.
Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.